Telugu news టీవీకి స్వాగతం. నంద్యాలలో బోసిపోయిన సబ్ రిజిస్టార్ కార్యాలయం. నిత్యం కిటకిటలాడే కార్యాలయంలో ఎవ్వరూ కనిపించడం లేదు. కార్యాలయంలో ఎవరు లేకపోయినా ఫ్యాన్స్ మాత్రం తిరుగుతూ తమ పని తాము చేసుకుంటున్నాయి. ప్రభుత్వం ప్రవేశపెట్టిన టూ పాయింట్ ఓ విధానంతో ఓటీపీ బహిర్గతం చేయడానికి ప్రజలు సంకోచిస్తున్నారు. సబ్ రిజిస్టర్ కార్యాలయంపై ఆధారపడ్డ వంద మంది జిల్లా దస్తావేజు లేఖర్లు, వెండర్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నేటి నుంచి మూడు రోజులు పెన్ డౌన్ చేసి ధర్నా చేపట్టారు. కార్యాలయంలో లావాదేవీలు జరగకపోవడంతో ప్రభుత్వానికి దాదాపు ఒక రోజుకు ముప్పై నుంచి నలభై లక్షల నష్టం వాటిల్లుతుంది. ప్రభుత్వం సమస్యను త్వరితగతిన పరిష్కారం చూపించాలని కోరుతున్నారు.
నేను స్టాంప్ రేటర్ను. నా మనసులో బాధ చెప్తా. ఇప్పుడు ఇప్పుడు ఒక పల్లెటూరు నుంచి ఒక మనిషి వస్తాడు. ఆ మనిషికి ఒక పొలం ఉంటుంది, ఒక ఐదు సెంట్లు, మూడు సెంట్లు, నాలుగు సెంట్లు ఉంటుంది. ఆ మనిషి కాడ చిన్న సెల్లు ఉంటుంది, ఉండదు, పొలం అయితే ఉంటుంది. వాడు ఒకవేళ పెళ్లి పెట్టుకుని ఉంటాడు, చెల్లెలి పెళ్ళో కూతురు పెళ్ళో పెట్టుకుని ఉంటాడు. ఆ పెట్టుకున్నాక ఓటీపీ కావాలంటే యాడు తెస్తాడన్నా? చిన్న మాట, నా బాధ చెప్తానా. నేను మేము చేస్తాండేది మన కోసం కాదు, ప్రజల కోసం చేస్తాను మీ సమ్మె, ప్రజల కోసము. ఇప్పుడు వాడు ఓటీపీ చెప్పలే, వాడికి ఓటీపీ రాదు, వాడికి పెళ్లి కాలే, ఏమని సరే అది పక్కన పెట్టు. ఇంకోటి కొన్ని బాధలు ఉంటాయి. ఆ మేము స్ట్రైక్ చేస్తాండేది మన కోసం కాదయా, మీకోసం, ప్రజల కోసం.
అబ్బా వద్దున్నా. నంద్యాల పట్టణ మరియు గ్రామీణ ప్రజలకు మరియు మా మీడియా మిత్రులకు, మా కస్టమర్లకు అందరికీ నా నమస్కారం. ప్రస్తుతం గవర్నమెంట్ను మేము కొత్త కొత్త విధానాలు తెచ్చిపెట్టండి, అవి పెట్టండి, ఇవి పెట్టండి మేము అడగలేదు వాళ్ళను. మేమే డాక్యుమెంట్ రాస్తున్నాం, మేమే పీడీ చేస్తున్నాం, మేమే చలానా కడుతున్నాం, మేమే స్లాట్ బుక్ చేస్తున్నాం, ప్రతి ఒక్కటి మేమే చేస్తున్నాం. గవర్నమెంట్ అంటూ ఏమి చేయట్లేదు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళే అన్నీ చేసినట్లుగా ఒక క్షణాల్లో డాక్యుమెంట్ తీసుకోండి అంటున్నారు. ఎక్కడి నుంచి తీసుకుంటారండి డాక్యుమెంటు? మేమే చేయకపోతే. మీరు కొత్త కొత్త విధానాల్లో ఏమి పాటించాల్సిన అవసరం లేదు. ఉన్న సాఫ్ట్వేర్ను దాన్ని కొంచెం ఇంప్లిమెంటేషన్ చేసి దాన్ని కొంచెం స్పీడ్ పెంచితే మాకు బాగుంటుంది, ప్రజలకు బాగుంటుంది. ఓటీపీ కొట్టిన ఒక గంట కానీ అక్కడికి పోవట్లేదు, ఏమి ఒక గంట కానీ పోవట్లేదు.
ఓటీపీ వద్దంటున్నారు కదా, ఎందుకు దాని గురించి?
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఓటీపీ రాకపోతే ఇక్కడ స్లాట్ బుక్ కాదు. స్లాట్ బుక్ కాకపోతే మళ్ళీ అది క్యాన్సిల్ అయిపోతుంది. క్యాన్సిల్ అయిపోయిన తర్వాత యూజర్ మళ్ళీ కట్టాలి, స్టాంప్ డ్యూటీ మళ్ళీ కట్టాలి, ఫీజు మళ్ళీ కట్టాలి, మళ్ళీ ఆరు వందల రూపాయలు ఎక్స్ట్రా ప్రతి ఒక్క కస్టమర్కి పడుతుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు ఇవన్నీ గమనించి ప్రజలకు మాకు అందరికీ న్యాయం చేయమని.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున అందరికీ నేను నమస్కారాలు తెలుపుకుంటున్నాను. నేను నంద్యాల జిల్లా దస్తావేజ్ లేఖర్ల సంఘం యొక్క ప్రెసిడెంట్ని.
రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ప్రక్రియలో చేపడుతున్నటువంటి టూ పాయింట్ ఓ విధానంలో ప్రస్తుతం కొత్తగా ఓటీపీ విధానాన్ని పెట్టడం జరిగింది. ఈ ఓటీపీ విధానం వల్ల ప్రజలు ప్రజలుగా ప్రజలు అనేక సమస్యలకు, ఇబ్బందులకు గురవుతున్నారు. ఒకవైపుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీ ఓటీపీని షేర్ చేసుకోవద్దు ఎవరితో అంటూనే మళ్ళీ రిజిస్ట్రేషన్ విధానానికి ఓటీపీ కావాలి అనడము ఇది చాలా హేయంగా ఉంది. ఈ పరిస్థితిని మార్చాలి. ఎందుకంటే ఓటీపీ అనేది సామాన్య ప్రజలకు అర్థం కాదు. ఉదాహరణకు సామాన్య ప్రజలకు అసలు కొందరికి మొబైల్ కూడా ఉండదు. అలాంటప్పుడు ఓటీపీ విధానం పెట్టినప్పుడు వాళ్ళు అతను ప్రత్యేకంగా మొబైల్ కొని దానికి సిమ్ తీసుకొని దాన్ని ఓటీపీ మన దాన్ని మొబైల్తో లింకప్ చేసి ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంటుంది. దానికి తోడు దానికి తోడు చాలామంది ఓటీపీ చెప్పడానికి భయపడుతున్నారు. బాగా చదువుకున్నవారు సైతం. ఉదాహరణకు ఏదైనా రిజిస్ట్రేషన్ కోసము అమ్మిన వాళ్ళు కొన్న వాళ్లకు సంబంధించిన పీడీఈ అంటే పబ్లిక్ డాటా ఎంట్రీ తయారు చేసేటప్పుడు ఒక వ్యక్తి అమ్మిన వ్యక్తి కానీ కొన్న వ్యక్తి కానీ ఆ చోట ఉండకపోవచ్చు. అప్పుడు అతనికి ఫోన్ చేసి నీకు ఓటీపీ వస్తుందన్నా, నీది స్లాట్ బుక్ చేస్తున్నాము, నువ్వు ఓటీపీ చెప్పమంటే ఏం ఓటీపీ చెప్తావయ్యా బాబు, ఓటీపీ చెప్పొద్దు మళ్ళీ ఓటీపీ ఎట్లా చెప్తావు, మా భార్య ఒప్పుకోవడం లేదు, మా భార్య చెప్పడం లేదని చెప్పి చాలా ఉదాహరణలు జరిగినట్టున్నాయి. అది కాక ఈ ఓటీపీ విధానం ఈ ఓటీపీ విధానంతో పాటు ఆ గతంలో ప్రైవేట్ ఎంటిటీస్ అనే ఒక ప్రక్రియ ఉండేది. దస్తావేజు రిజిస్ట్రేషన్కు ఆఫీసుకు రాని వాళ్ళ కోసము ఆ ప్రక్రియ ఉండేది. దాన్ని కూడా తీసివేయడం జరిగింది. అందువల్ల వృద్ధులు, పేషెంట్స్ రిజిస్టర్ ఆఫీస్కు చేరుకునే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. ఆ ప్రక్రియను కూడా మళ్ళీ మొదలెట్టాలని మేము కోరుకుంటున్నాము. ఇంకో విషయం ఏంటంటే రిజిస్ట్రేషన్ వ్యవహారాల్లో దొర్లినటువంటి సాంకేతిక పరమైన తప్పులు వాటిని సరిదిద్దుకోవడానికి ఎడిట్ ఇండెక్స్ అనే కా ప్రక్రియను కూడా ప్రభుత్వం దూరంగా పెట్టింది. దీనివల్ల ఎన్నో రిజిస్ట్రేషన్లు ఆగిపోయి ప్రభుత్వానికి రావాల్సిన రెవెన్యూకు గండి పడుతుంది. ఈ నేపథ్యంలో నెల్లూరు నెల్లూరు జిల్లా డాక్యుమెంటేటర్లు మన పెన్ డౌన్ చేసి చేసినప్పుడు ఐజీ గారు వాళ్ళని పిలిపించి, ఏమయ్యా మీరు దీనిల కోసం ఎందుకు చేస్తున్నారు, దస్తావేజులు రాసుకోండి అని అన్నారే కానీ ఇది చేస్తాము మేము దీన్ని స సరిదిద్దుతామనే మాట చెప్పలేదు. అది కాక ఆయన నేరుగా డైరెక్ట్గా దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ని కలవండి అన్నాడు. కానీ ఆయన తరపు నుంచి ఎటువంటి సహకారం లభించలేదని వాళ్ళు నెల్లూరు వాళ్ళు మళ్ళీ పెన్ డౌన్ మొదలుపెట్టారు. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంలోని దస్తావేజ్ లేఖలందరూ పెన్ డౌన్ చేస్తున్నారు. మేము నంద్యాల జిల్లా తరఫున ముందస్తుగా ఈ రోజు నుంచే పెన్ డౌన్ చేస్తున్నాము. కాబట్టి ప్రభుత్వం సంధించి ముఖ్యంగా మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని పరిశీలనకు తీసుకొని ఎక్కడ ఏ లోపం ఉంది, దేన్ని సరిచేయాలి, ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి రెవెన్యూ ఎంత అవసరమో ఇదంతా మీకు అందరికీ తెలుసు. ఇలాంటి సమయంలో ఇలా చేయడము, అది కాక
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraa telugu news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.